తీవ్ర నష్టం జరిగింది, ప్రాణ నష్టం కూడా. వెరీ హిస్టారికల్గా బ్యాడ్. అసలు తిరుపతి చరిత్రలో తొక్కిసలాట అన్న పదం అన్నది ఈ రోజు వరకు మనం వినలే. కానీ తొక్కిసలాటలో 6 మంది చనిపోయారంటే వెరీ సాడ్ ఇన్సిడెంట్. ప్రతి ఒక్కరు కూడా బాధపడాల్సిన పరిస్థితి. ఒక పుణ్యక్షేత్రం, వరల్డ్లోనే one of the toppest pilgrim centre. అది రోజుకి 4 కోట్లు ఆదాయం వచ్చే క్షేత్రం సరాసరి. అటువంటి వైకుంఠ ఏకాదశి అన్నది హిందువులకి చాలా పవిత్రమైన రోజు. ఆ రోజున భక్తులు ఎక్కువ వస్తారని తెలుసు, దానికి టికెట్లు కూడా పెట్టారు. మరి అటువంటిప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి ప్రభుత్వం? ఈ ఇన్సిడెంట్ ప్రభుత్వం యొక్క పూర్తి నిర్లక్ష్యం.